వీణవంక మండల కేంద్రంతో పాటు నర్సింగాపూర్, Gunmukla, వల్లభాపూర్ గ్రామాలతో పాటు ఆయా గ్రామాల్లో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివపార్వతుల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. వీణవంక నర్సింగాపూర్ శివాలయంలో వేద పండితులు గూడ జగదీష్ శర్మ, సతీష్ శర్మ, రవీంద్ర శర్మ, ఫనీంద్ర శర్మ మంగళవారం నిర్వహించిన శివపార్వతుల కళ్యాణానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
పట్టుకున్న తర్వాత ఒక్కసారి గుర్తు చేయండి. శివాంగిరత్రతాంగురుమాహింసే పురుషం జగదు శివేన వచదాత్మా గిరిశాచావదామసి యదా నత్సర్వమిజ్జగదేక్ష్మకం సుమనాశద్ అద్య వోచదది వక్తా ప్రథమ దైవ్యాభిషేక అహేకశ్చ సర్వసహస్రసో వైశాఖేణ అసభ్యో. అగ్నిష్టమే ఇంద్రష్టమే సోమష్టమే అగ్నిష్టమే ఇంద్రష్టమే సోమష్టమే.